హ్మ్.
మాకు రెండేళ్లే ఇచ్చాడే అనేటువంటి ఫీలింగ్. ఎవడు సాటిస్ఫై కావాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఒక రకంగా చెప్పాలంటే ముందే చావు తెలిస్తే అట్లాంటి బాధ ఉంటుందో అట్లాంటి బాధ అయింది.
హ్మ్. అవును. హ్మ్.
అలాగే రాలేదన్నటువంటి బాధ మిగతా వాళ్ళకి మిగిలింది.
హ్మ్.
ఈ మంత్రివర్గంలో నుంచి దిగబడిన వాళ్ళేమో మా పెర్ఫార్మెన్స్ బాగాలేదు, మమ్మల్ని ఎందుకు తీసేశారు, బీసీలది ఎస్సీ బీసీలకేమో అట్లా కంటిన్యూ చేశారు, మేమందరం పనికిరామా అన్నటువంటి ఫీలింగ్ వీళ్ళకి వచ్చేసింది.
అవును. హ్మ్. అవును. హ్మ్.
అట్లాంటి అసంతృప్తి ఏం లేదు ఇప్పుడు, ముందుగానే ఏం చెప్పలేదు కాబట్టి.
హ్మ్. హ్మ్.
ఇది ఒకవేళ ఏమైనా మార్చాలనుకుంటే తర్వాత భవిష్యత్తులో జయించాము.
హ్మ్. హ్మ్.
ముందే చెప్పేసేసి పని చేసేటప్పుడు నీ పని అయిపోతుంది నీ పని అయిపోతుంది అంటే అప్పుడు వీళ్ళు ఇంకా శాఖ మీద పని ఏం చేస్తారు, వ్యక్తిగతంగా చక్కబెట్టుకునే ప్రయత్నం చేస్తారు,
హ్మ్. ఆయన అలా చెప్పే తప్పు చేశారంటారా అప్పుడు?
అంతే కదా. ఇప్పుడు ఇది చూస్తే అట్లా కనిపించింది.
హ్మ్.
అంటే ప్రతి వర్క్ కూడా ఇవాల్టి ప్రతిచర్య ఇంకొక అనుభవం.
హ్మ్. అంతే. అవును. హ్మ్.
అది jagan కి ఇప్పుడు అనుభవమే వచ్చింది కదా ఈ ఇష్యూలో.
హ్మ్. హ్మ్.
తను ఏదైనా సరే నేను స్ట్రైట్ ఫార్వర్డ్గా మాట్లాడతాను, పారదర్శకంగా ఉంటానని చెప్పాలనుకున్నాడు.
హ్మ్.
కానీ జనం దాన్ని యాక్సెప్ట్ చేయలేదు.
హ్మ్.
కాబట్టి ఇక్కడ ఎంతవరకు ఉండాలో పబ్లిక్కి మొత్తం చెప్పాలా చెప్పక్కర్లేదా, డివియేట్ చేయాలా చేయక్కర్లేదా, స్పష్టత ఉండాలా లేదా, ఈ రూట్లోనే చెప్పుకొచ్చారు చంద్రబాబు గారు.
హ్మ్. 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 ఒక పార్థసారథికో లేదంటే ఆనం రామనారాయణ రెడ్డికో వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళిద్దరికీ పదవులు దక్కడం అదొక రాజకీయ వ్యూహమా? బాబు గారు కావాలని చేశారా?
మీరు చెప్పిన సీనియర్లలో వాళ్ళిద్దరు కూడా ఉన్నారు.
అవును. ఒక రకంగా.
ఆనం రామనారాయణ రెడ్డి వచ్చేటప్పటికి మేబీ